హరి ఓం. ఈనాటి మంత్రము శ్రద్ధాయై నమః. శ్రద్ధ అనగా విశ్వాసము, భక్తి. మహాలక్ష్మీదేవి అనగానే అందరూ ధనం, ధనలక్ష్మి అనుకుంటారు. అందులో ధనలక్ష్మి అనేది ఆమె యొక్క ఒక రూపం మాత్రమే. మనకి భగవంతుని యందు శ్రద్ధ అనగా భక్తి విశ్వాసాలను కలగజేయటం అనేది అది ఒక అనంతమైనటువంటి సంపద. ఆ సంపద మనకిచ్చేటటువంటిది ఆ మహాలక్ష్మి. ఆ లక్ష్మీదేవి ఇచ్చే సంపదల్లో అత్యంత గొప్పదైన సంపద విశ్వాసము, భక్తి. ఎప్పుడైతే మనం లక్ష్మీదేవిని మనసారా ఆ తల్లి పాదాలను కోరుకుంటామో అప్పుడు ఆమె భగవంతుని పాదాలు చేరటానికి కావలసినటువంటి శ్రద్ధని మనకి కలగజేస్తుంది. ఓం శ్రద్ధాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం శ్రద్ధాయై నమః.